హలో, ఇది మనకి vermi compost అంటారండి. దీన్ని ఎరువులతో దీన్ని తయారు చేస్తారు. ఇది వానపాములతో మనకి మాన్యూర్ తయారు చేయడం దీన్ని అంటారు. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే vermi compost మనం ఫస్ట్ షెడ్ తయారు చేసుకోవాలి. షెడ్ తయారు ఎందుకంటే మనకి vermi compost పిట్స్ మీద కానీ హీప్స్ మీద కానీ మనకి ఎండ డైరెక్ట్ పడకూడదు. అండ్ షెడ్ తయారు చేసుకున్నప్పుడు మనకి ఎలా ఉండాలంటే మనకి వెంటిలేషన్ ఇంకా లైట్ మంచిగా ఉండాలి మనకి. అయితే మనం పిట్స్ ఎట్లా తయారు చేసుకోవాలంటే vermi compost మనం 2 టైప్స్లో చేసుకోవచ్చు. ఒకటి పిట్ ఫామ్లో చేసుకోవచ్చు, ఇంకోటి మనం హీప్ ఫామ్లో చేసుకోవచ్చు ఓపెన్ పిట్స్లో. అయితే పిట్స్ ఏంటంటే మనం ఎంత లాంగ్ అంటే అంత లాంగ్ చేసుకోవచ్చు, మనకి అవైలబిలిటీ ఎంత ఉందో. అండ్ హైట్ వచ్చి 1.5 ఫీట్ ఉండాలి. అండ్ మనకి విడ్త్ వచ్చి 3 మీటర్స్ ఉండాలి. అండ్ ఇక్కడ మనం బేస్ మెటీరియల్స్ వచ్చేసరికి మనకు హార్డ్ ఉండాలి బేస్. అండ్ దీని తర్వాత మనం ప్యాడీ స్ట్రాని చాఫ్ కట్టర్లో చాఫ్ కట్ చేసుకొని ఒక థిన్ లేయర్లో మనం స్ప్రెడ్ చేసుకొని దాని మీద కౌడంగ్ స్లర్రీ మనం అప్లై చేసుకోవాలి. అప్పుడు ఏమైందంటే మన బేస్ మొత్తం హార్డ్ అవుతుంది. ఆ హార్డ్ అయిన దాని మీద మనం ప్రయోర్ మనం కౌడంగ్ తీసుకొని దాన్ని సన్ డ్రై చేసుకున్నప్పుడు ఆ సన్ డ్రైడ్ సెమీ డికంపోజ్ అయిన కౌడంగ్ మనము దాని మీద ఆ పిట్లో 75% ఫిల్ చేస్తాం. ఆ ఫిల్ చేసిన దాని మీద మనం అండ్ మళ్ళీ ప్యాడీ స్ట్రా కట్ చేసి మళ్ళీ ఆ కట్ చేసిన మొత్తం అప్లై చేసి దాని మీద గన్ని బ్యాగ్స్ వేసి వన్ వీక్ వాటర్ ఇస్తాం. అది ఎప్పుడైతే మాయిశ్చర్ కరెక్ట్ రిటైన్ చేసిన తర్వాత మనం కరెక్ట్ ఇంకా వామ్స్ అనేవి రిలీజ్ చేస్తాం. 1 స్క్వేర్ ఫీట్కి 1 kg warms release చేస్తాం మనం. ఆ రిలీజ్ చేసిన తర్వాత మనం ఏంటంటే ఇంకా ఫ్రీక్వెంట్గా వాటర్ ఇస్తూ ఉండాలి మాయిశ్చర్ లెవెల్ రిటెన్షన్ కోసం. ఎందుకంటే మాయిశ్చర్ లెవెల్స్ కరెక్ట్ లేకపోతే Earth warms అనేవి చనిపోతాయి. అండ్ మోర్ ఓవర్ మనం ఇక్కడ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏముంటాయంటే మనం Earth warms దగ్గర గ్లాస్ పీసెస్ కానీ ప్లాస్టిక్ కానీ ఎలాంటి మెటీరియల్ దీంట్లో ఉండకూడదు. అండ్ మోర్ ఓవర్ సెమీ డీకంపోజ్ అవ్వని మెటీరియల్స్ వేయకూడదు. డీకంపోజ్ అవ్వని మెటీరియల్స్ వేస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ హీట్ అనేది జనరేట్ అయ్యి Earth warms అనేవి చచ్చిపోతాయి. సో సెమీ డీకంపోజ్ అయిన మెటీరియల్ మాత్రమే వేయాలి. అండ్ మోర్ ఓవర్ మనకు vermi compost 2 to 3 మంత్స్లో వస్తుంది. అంటే అరౌండ్ 45 to 60 డేస్లో మనకు తయారవుతుంది. తయారవుతుంది అని ఎలా తెలుస్తుంది అంటే మనకి కాఫీ పౌడర్ టైప్లో వస్తుంది. అండ్ మోర్ ఓవర్ మనకు పట్టుకుంటే స్మెల్ అనేది ఏముండదు. అండ్ ఒక vermi compost మనం ఎలా తయారు చేస్తామంటే అయిన కాఫీ మెటీరియల్ని మనం సీవ్ చేస్తాం. అది సీవ్ చేయాలంటే 10 డేస్ బిఫోర్ మనం ఏంటంటే వాటరింగ్ చేయడం స్టాప్ చేస్తాం. ఆ స్టాప్ చేసినప్పుడు ఏమైందంటే Earth warms ఒక నేచర్ ఉంది, ఎక్కడైతే వాటర్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతాయి. సో అవన్నీ కిందికి వెళ్ళిపోతాయి. బాటమ్కి వెళ్ళిపోయినప్పుడు పైన ఉన్న మొత్తం మనం తీసుకొని సీవ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ టైం మనం ఏంటంటే ఇంకా సెమీ డికంపోజ్డ్ మెటీరియల్ ఉంటే మళ్ళీ దాంట్లో ఫిల్ చేసుకుంటే అది ఒక సైకిల్ లాగా అయిపోద్ది. అట్లా ఇయర్ టు ఇయర్లో మనం 6 to 7 times చేసుకోవచ్చు. అండ్ మోరోవర్ వర్మీ వాష్ కూడా తయారు చేస్తాము. వర్మీ వాష్ ఎలా తయారు చేస్తామంటే వర్మీ వాష్లో మనం ఒక 200 లీటర్స్ డ్రమ్ తీసుకుంటాం. 200 లీటర్స్ డ్రమ్ తీసుకొని దాని తర్వాత మనం డ్రమ్లో కింద పెబుల్స్ వేసుకుంటాం. పెబుల్స్ తర్వాత దాని కింద కొంచెం చిన్న స్టోన్స్ వేసుకొని దాని మీద శాండ్ వేసుకుంటాం. శాండ్ మీద లోమి సాయిల్ వేసుకొని దాని మీద vermi compost with earth worms వేసుకొని దాని మీద కౌడంగ్ వేసుకుంటాం. కౌడంగ్ వేసుకొని అండ్ మోర్ ఓవర్ ఒక పాట్ తీసుకొని 5 లీటర్స్ పాట్ దానికి చిన్న హోల్ పెట్టేసి కాటన్ ప్లగ్ పెడతాం. అండ్ అది డ్రిప్ డ్రిప్ ఒక వాటర్ డ్రాప్ పడుతుంది. అది పడిన తర్వాత అట్లా 15 డేస్ మనం వదిలేయాలి. ఎందుకంటే 15 డేస్ వరకు ఏంటంటే కాన్సన్ట్రేటెడ్ లిక్విడ్ వస్తుంది, డస్ట్ పార్టికల్స్ ఏమున్నా బయటికి వెళ్ళిపోతుంది. ఆ 15 డేస్ తర్వాత వచ్చిన దాన్ని మనం వర్మీ వాష్ కింద వాడుకోవచ్చు. అండ్ ఈ వర్మీ వాష్ ఎప్పటి వరకు వాడచ్చు అనేది ఎట్లా తెలుస్తుంది అంటే ఫస్ట్ మనకు బ్రౌన్ కలర్లో వస్తుంది. అండ్ డేస్ అయ్యే కొద్ది ఏంటంటే మనకు కలర్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఏంటంటే మనం మళ్ళీ ఫిల్ చేసుకోవాలి కౌడంగ్తోని.
ఆ టైం అంటే చేంజ్ చేసే టైం అన్నమాట అది. అండ్ vermi compost వల్ల ఏమవుతుంది అంటే మనకి ప్లాంట్స్లో ఇది షెల్ఫ్ లైఫ్ అనేది పెరుగుతుంది అండ్ మోర్ ఓవర్ క్వాలిటీ పెరుగుతుంది. ఇంకోటి మనం vermi compost వల్ల మనకి ఇట్లా నైట్రోజన్ కానీ ఫిక్సేషన్ మొత్తం కరెక్ట్ నైట్రోజన్ కరెక్ట్ ఉంటుంది. అండ్ ఇది ఫస్ట్ మనం వాడినప్పుడు vermi compost దాని ఫస్ట్ వాడినప్పుడు మనకి ప్రోడక్ట్ తక్కువ రావచ్చు, కానీ అది కంటిన్యూస్గా వాడే కొద్ది ఏంటంటే ప్రోడక్ట్ అనేది పెరుగుతుంది, ప్రోడక్ట్ లైఫ్ కూడా పెరుగుతుంది, మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది మొత్తం. దాని తర్వాత ఇంకా 30 to 40% మీరు యూరియా కానీ అదర్ ఫెర్టిలైజర్స్ కానీ మొత్తం తగ్గించేసుకోవచ్చు దీనివల్ల. అండ్ మొత్తం ఆర్గానిక్ అవుతుంది, మీకు కాస్ట్ కూడా పెరుగుతుంది. అండ్ వర్మీ వాష్ వచ్చి మీరు వర్మీ వాష్ వాటర్తోనైనా మిక్స్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇట్లా కవ్ యూరిన్తో మిక్స్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ లేదంటే నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అని దొరుకుతుంది, నీమ్ ఆయిల్ దొరుకుతుంది, దాంతో మిక్స్ చేసి యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇది ప్లాంట్స్కి ఇట్లా ఇన్సెక్ట్ అటాక్ కానీ ఇది రాకుండా చూస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇది మెయిన్గా లీఫ్ బర్నింగ్ అయినా టిప్ బర్నింగ్ అయినా ఇవి రాకుండా చూసుకుంటుంది. అండ్ మోర్ మన కాలేజ్లో ఇది కేజీ 9 రూపీస్కి అమ్ముతున్నాం. అండ్ వర్మీ వాష్ వచ్చి లీటర్ 25 రూపీస్. జనరల్గా మనం మన లోకల్ Earth warms ఏంటంటే నాన్ బరోయింగ్ టైప్ ఉంటాయి. కిందికి వెళ్ళేసరికి వాల్యూమ్ క్రియేట్ చేస్తాయి. స్పేస్ క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే మనకి vermi compost అనేది మొత్తం గ్యాప్స్ అనేవి చాలా వస్తుంది. అండ్ మా ఎల్సినో 40 డే ఇట్లాంటివి ఏంటంటే ఇవి బరోయింగ్ టైప్ కాదు, ఇవి ఏమున్నా ఈజీగా యాక్సెస్ వెళ్తాయి, ఈజీగా తింటాయి. అండ్ ఇవి మన Earth warms వచ్చేసి ఇవి 90% సాయిల్ తింటాయి, 10% ఆర్గానిక్ మ్యాటర్ తింటాయి. దీనివల్ల మనకు లాస్ ఉంటుంది. అదే ఎల్సినో 40 డే మనకి ఏం చేస్తుంది అంటే ఇది 90% ఆర్గానిక్ మ్యాటర్ తింటాయి, 10% సాయిల్ తింటుంది. దీనివల్ల మన ప్రోడక్ట్ అనేది ఎక్కువ వస్తుంది. అండ్ ఒక ఎర్త్ వామ్ 24 అవర్స్లో ఒక ఎర్త్ వామ్ ఒక గ్రామ్ని మనకి సీక్రెట్ చేస్తుంది ఒక ఫీడ్ తీసుకొని. వామ్ లైఫ్ మల్టిప్లై అవుతానే ఉంటుంది, చెప్పలేము. కేజీ 250 రూపీస్ ఉందండి. అండ్ మరి మల్టిప్లికేషన్ పిట్స్ మీరే పెట్టుకుంటే కనుక, మల్టిప్లికేషన్ పిట్స్ అంటే Earth warms అట్లనే ఉండి అవి సీవ్ చేయకుండా vermi compost కింద కౌడంగ్ ఇస్తూ ఉంటే అవి అక్కడ మల్టిప్లై అవుతూ ఉంటాయి. ప్రతి 60 డేస్కి మల్టిప్లై అవుతూ ఉంటే ఎగ్స్ కూడా ఉంటాయి. అదే తీసుకొని మీరు వేరే బెడ్స్ మీద కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. Thank.